గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధి కురు. ఈ మంత్రాన్ని జపిస్తూ ఇలా గంగా యమున సరస్వతి నదీమ్మ తల్లులు ఒక్కటై ఉరకలేస్తున్న ఈ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరిస్తే ఆ పుణ్య ఫలం ప్రాప్తిస్తుంది అని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. అయితే ఎవరైతే ఈ మంత్రాన్ని జపించలేని వారున్నారో వాళ్ళు హర హర గంగే అని జపిస్తూ మూడు మునకలు ఈ త్రివేణి సంగమంలో గంగా యమున సరస్వతి నదీమ్మ తల్లులు ఒక్కటైన ఈ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించిన అంతే ఫలితం దక్కుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. చూస్తున్నాం మనం ఎంత పెద్ద సంఖ్యలో భారీ ఎత్తున ఇక్కడికి భక్తులు రావడం జరిగింది. చివరి రోజులు అంటే ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంది మహాశివరాత్రికి. ఆ మహాశివరాత్రితోనే ఈ మహాకుంభమేళా ముగియనుంది. అందుకే మహాశివరాత్రి వరకు కూడా ఈ మహాకుంభమేళా ఉంది కాబట్టి ఈ రెండు రోజులు ఖచ్చితంగా మేము కూడా ఈ త్రివేణి సంగమంలో ఈ పవిత్ర నదీమ్మ తల్లులైన గంగా యమున సరస్వతి నదీమ్మ తల్లులు ఒకటైన ఈ త్రివేణి సంగమంలో బ్రహ్మ ముహూర్తాలు అమృత ఘడియలు చూసి నిర్ణయించబడిన ఈ నలభై ఐదు రోజుల పాటు జరుగుతున్న మహాకుంభమేళలో మేము కూడా పుణ్యస్నానం ఆచరించి పునీతులు అవ్వాలి అనే కోరికతో భక్తితో ఇక్కడికి ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉన్నారు. స్క్రీన్ లో చూస్తున్నాము, విజువల్స్ లో అక్కడ కనిపిస్తున్నదంతా కూడా అంటే ఎక్కడ కూడా నదీమ్మ తల్లులు కనిపించట్లేదు, త్రివేణి సంగమం కనిపించట్లేదు, మొత్తం అంతా కూడా భక్తులే కనిపిస్తూ ఉన్నారు. భక్తజన సంద్రోహంగా మారింది. అంటే మహాకుంభమేళ అతిపెద్ద ఆధ్యాత్మిక పండుగ ప్రపంచంలోనే. అటువంటి మహాకుంభమేళాలో ఇంతటి జన జాతరను, భక్త జన జాతరను మనం చూస్తున్నాము. నిజంగా ఒక జాతరకు కూడా ఇంతకు ముందు ఎన్నడూ ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు హాజరు కాలేదు. ఇది ఫస్ట్ టైం ఎవర్, అంటే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇక్కడ భక్తులందరూ కూడా రావడం జరిగింది. ఇప్పటికే అరవై కోట్లు దాటేశారు ఇక్కడికి వచ్చిన భక్తుల సంఖ్య. సో రికార్డ్స్ నెలకొల్పుతుంది మహాకుంభమేళా. సో మహాకుంభమేళాలో ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడికి రావటం, పుణ్యస్నానాలు ఆచరించడం మనం చూస్తున్నాము. అంటే భాష ఏదైనా సరే అందరూ కూడా ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కూడా ఇక్కడికి రావడం మనం చూస్తున్నాము. విదేశీయులు కూడా, విదేశీ భక్తులు కూడా ఇక్కడికి వచ్చి ఈ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరిస్తున్నారంటేనే అర్థం చేసుకోవచ్చు మహాకుంభమేళా యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది. ఎప్పుడు కూడా అంటే మనం పన్నెండేళ్లకు ఒకసారి వచ్చే పూర్ణ కుంభమేళ, ఆరేళ్లకు ఒకసారి వచ్చే అర్ధ కుంభమేళ. ఈ పూర్ణ కుంభమేళ, అర్ధ కుంభమేళాల్లో పుణ్యస్నానం ఆచరిస్తే ఎంతటి పుణ్యఫలం దక్కుతుందో అంతకు మించి వర్ణించలేనంత మాటల్లో చెప్పలేనంత పుణ్యఫలం ఇక్కడ ప్రాప్తిస్తుంది ఈ మహాకుంభమేళా నలభై ఐదు రోజుల్లో కనుక ఇక్కడ పుణ్యస్నానం ఆచరిస్తే అని చెప్పి భక్తులందరూ కూడా ఇంత అంటే పెద్ద సంఖ్యలో తండోపతండాలుగా తరలి వస్తూ ఉన్నారు. పుణ్యస్నానం ఆచరించడమే కాదు, పూజలు కూడా చేయడం మనం చూస్తూ ఉన్నాము. అంటే Triveni Sangamam, గంగా యమున సరస్వతి నదీమ్మ తల్లులు. మనం చూస్తే గంగా యమున నదీమ్మ తల్లులు సంగమించే చోట ఈ నదీ జలం కూడా పసుపు కుంకుమల ఆ కలయికగా ఆ నీళ్లు కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే సరస్వతి మాత అంతర్వాహినిగా భక్తులను అనుగ్రహిస్తుంది. మరి గంగా యమున సరస్వతి నదీమ్మ తల్లులు అత్యంత పవిత్రమైన శక్తివంతమైన నదీమ్మ తల్లులు దేవతలుగా భావిస్తారు. ఆ దేవతలుగా భావించే ఇక్కడ గంగా నదికి, యమునా నదికి, సరస్వతి నదికి మూడు నదులకి కూడా పూజలు చేయడం చూస్తూ ఉన్నాము. దీపం వెలిగించి హారతినిచ్చి గంగా మాతాకి జై, హర హర గంగే అంటూ కూడా స్మరణలతో వాళ్ళు పూజలు చేయడం చూస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే ఎక్కడెక్కడి నుంచో రావటం మనం చూడొచ్చు. ఎందుకంటే ఎన్ని భాషల వాళ్ళు ఇక్కడ కనిపిస్తూ ఉన్నారో, కేరళ, కర్ణాటక, తమిళనాడు, అలానే ఢిల్లీ, మహారాష్ట్ర, గుజరాత్ ఇటు సైడు, సో సౌత్ లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అంటే ప్రతి చోట నుంచి కూడా ఇన్ని ఇంత పెద్ద సంఖ్యలో ఇక్కడ భక్తులు ఒకే చోట హాజరవుతున్నారు. ఇన్ని లక్షల్లో ఇన్ని కోట్లలో భక్తులు ఇక్కడ స్నానం ఆచరిస్తున్నారు అంటే ఎందుకులే అని ఆలోచించకుండా, అంటే ఎక్కడా కూడా అంటే పుణ్యం ప్రాప్తిస్తుంది, అలానే ఎక్కడ కూడా వాటర్ నిలవదు కాబట్టి, అంటే ఫ్లోటింగ్ అలానే ఉంటది కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా, ఎటువంటి డిసీజెస్ కూడా మాకు రావు. ఖచ్చితంగా ఆ గంగా యమున సరస్వతి నదీమ తల్లులే మమ్మల్ని కాపాడుతాయి అనే ఒక నమ్మకంతో భక్తులందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతోంది. ఇన్ని రోజుల పాటు కూడా అంటే నలభై మూడవ రోజు ఈ రోజు మహాకుంభమేళాలో ఉన్నాం మనం. నలభై రెండు రోజుల పాటు కూడా ఇదే త్రివేణి సంగమంలో వివిధ ఘాట్లలో ఎన్నో కోట్ల మంది పుణ్యస్నానాలు ఆచరించారు. అయినా సరే ఈ మిగిలిన రెండు రోజుల్లో మేము కూడా పుణ్యస్నానం ఆచరించాలి అని చెప్పి పెద్ద సంఖ్యలో చెప్పాలంటే ఇప్పటి వరకు వచ్చిన భక్తుల సంఖ్య ఒకెత్తు, ఈ మూడు రోజుల్లో మాత్రమే వస్తున్న భక్తుల సంఖ్య మరొక ఎత్తు అనే చెప్పాలి. మనం చూస్తుంటే ప్రతి ఒక్కరూ కూడా ఎంత భక్తి శ్రద్ధలతో భక్తి భావం ఉప్పొంగుతోంది ఈ పరిసర ప్రాంతం అంతా కూడా. అక్కడ అందరూ కూడా ఇంకా వెయిట్ చేస్తున్న వాళ్ళు, అంటే ఈ త్రివేణి సంగమంలో ఇక్కడ పుణ్యస్నానం ఆచరించి పూజలు చేసిన అనంతరం వీళ్ళు పైకి వెళ్ళిన తర్వాత ఆ రిమైనింగ్ పుణ్యస్నానం ఆచరించాల్సిన వాళ్ళు అక్కడ నుంచొని వెయిట్ చేస్తూ ఉన్నారు. సో వన్స్ ఇక్కడ క్లియర్ అయితే వీళ్ళు స్నానం చేసి పైకి ఎక్కితే అక్కడ నుంచున్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి దిగి మళ్ళీ పుణ్యస్నానం ఆచరిస్తారు. అయితే పుణ్యస్నానం ఆచరించిన మహిళలు ఆ బట్టలు చేంజ్ చేసుకునేందుకు జస్ట్ ఒక పది అడుగులు ఎక్కగానే అక్కడ ఆ రూమ్స్ ని, డ్రెస్ చేంజింగ్ రూమ్స్ ని కూడా, మహిళా చేంజింగ్ రూమ్స్ ని కూడా ఏర్పాటు చేయడం మనం చూసాము. అంటే ఒక నెట్ తరహాలో ఒక డేరాల్లాగా, గుడారాల్లాగా ఏర్పాటు చేయడం చూసాము. అలాగే మొబైల్ రూమ్స్ లాగా ఏర్పాటు చేయడం కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తున్నాం మనం క్లియర్ గా విజువల్స్ లో వీళ్ళందరూ కూడా, అంటే ఎవరైతే పూజలు నిమిత్తం ఇక్కడ పూలు కానివ్వండి, దీపం కానివ్వండి, కొబ్బరికాయలు ఇక్కడ వదులుతున్నారో అవి అడ్డుపడి ఎక్కడైనా ఎటువంటి ఇబ్బంది అయినా తలెత్తచ్చు అనే భావనతో చెప్పులు కూడా చాలా వరకు, వాటర్ బాటిల్స్ కూడా ఇక్కడంతా కూడా ప్రవహిస్తున్నాయి. సో వాటిని మైదాన్ సాఫ్ టీమ్ వాళ్ళు ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తాం కూడా మనం చూస్తున్నాము. అంటే బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్స్, ఎవరైతే చెప్పులు ఇక్కడ పడిపోయి ఉన్నాయో వాటన్నిటిని కూడా క్లియర్ చేస్తున్నారు. సో బస్తాలతో ఇక్కడంతా కూడా ఏర్పాటు చేశారంటే ఎక్కడ కూడా జారే అవకాశం లేకుండా భక్తులందరూ కూడా సేఫ్ గా, సెక్యూర్డ్ గా వాళ్ళు పుణ్యస్నానం ఆచరించేలాగా ఏర్పాట్లున్నాయి. ఇక్కడ చూస్తున్నాము గంగా మయా కీ జై, హర హర గంగే అనుకుంటా ఆ గంగమ్మ తల్లి స్మరణలతో గంగా, యమున, సరస్వతి నదీమ్మ తల్లులు ఒక్కటై ఉరకలేస్తున్న ఈ Triveni Sangamamlo పుణ్యస్నానం ఆచరిస్తున్నారు. అమృత బిందువులు పడిన నాలుగు అమృత బిందువులు పడిన నాలుగు అమృత క్షేత్రాల్లో ఒకటైన ఈ ప్రయాగ్రాజ్ లో పుణ్యస్నానం ఆచరించేందుకు ఇంత పెద్ద సంఖ్యలో తరలి వస్తూ ఉన్నారు. గంగా మాయాకి జై, హర హర గంగే అనుకుంటా వాళ్ళందరూ కూడా పుణ్యస్నానం ఆచరించడం చూస్తున్నాము. అంటే ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు ఒక చోట హాజరైనప్పుడు తప్పిపోయే ప్రమాదం ఉంటుంది అని భయపడి వెనకడుగు వేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ వీళ్ళందరూ కూడా ఒక ముప్పై మంది, నలభై మంది, ఇరవై మంది కుటుంబ సభ్యులు ఒక్కటై ఒక తాళ్లు వాళ్ళకి అటుపక్క ఇటుపక్క తాళ్లు కట్టుకొని ఆ మధ్యలో వాళ్ళు ఒక దారిలాగా ఏర్పాటు చేసుకొని అలా నడుచుకుంటూ రావడం కూడా చూస్తున్నాము. ఇక్కడ ఇంతమంది ఆ మహిళలు, అలానే యంగ్స్టర్స్ కూడా, అమ్మాయిలు కూడా ఇక్కడ మనం పుణ్యస్నానం ఆచరించడం చూస్తూ ఉన్నాము. ఫ్రెండ్స్, అలాగే ఫ్యామిలీ మెంబర్స్, కజిన్స్ అందరూ ఒక్కటై ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. అంటే దేశంలో ఎక్కడ హిందువులున్నా ఇక్కడే ఉన్నారా వాళ్ళందరూ అనిపించేలా కనిపిస్తోంది. మొత్తం దృశ్యాలని చూస్తుంటే ఎంత భక్తి భావం ఆ ఉప్పొంగుతోంది. మన మొత్తం చూస్తున్నాము, ఎక్కడ చూసినా సరే ఒక పర్వంలా కనిపిస్తోంది. మహాకుంభ పర్వం మనకు కనిపిస్తోంది. సనాతన ధర్మానికే గర్వంగా ఈ మహాకుంభమేళా పర్వం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మహాకుంభమేళా ఇక్కడ నిర్వహించడం అనేది మామూలు విషయం కాదు. యూపీ ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు అన్ని ఏర్పాట్లు చేస్తూనే ఉంది. అంటే హెలికాప్టర్స్ తో పరిశీలిస్తూ ఉంది. అలానే ఖోయా పాయా కేంద్ర, పోలీస్ సహాయత కేంద్ర, ఇలా వివిధ కేంద్రాలను ఏర్పాటు చేసి ఎంతో పకడ్బందీగా పరిశీలిస్తూనే ఉంది. సో సోషల్ మీడియా అకౌంట్స్ ని కూడా క్రిమినల్ కేసులు ఫైల్ చేయటం, ఎవరైతే మహిళలు స్నానాలు ఆచరిస్తూ బట్టలు మార్చుకుంటున్న దృశ్యాల్ని రికార్డ్ చేశారో వాళ్ళని కూడా గుర్తించి బ్లాక్ చేయించడం కూడా జరిగింది. సో ఎక్కడా కూడా ప్రజలకు, ఇక్కడ వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా యూపీ ప్రభుత్వం, యూపీ పోలీస్ యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది, కంటిన్యూస్ గా చేస్తూనే ఉంది, సర్వశక్తులు ఒడ్డుతోంది. మనం చూస్తున్నాము ఇక్కడే ఈ త్రివేణి సంగమంలో భక్తులందరూ కూడా పుణ్య స్నానాలు ఆచరిస్తూ ఉన్నారు. సో మొత్తంగా అయితే భక్తి భావం ఉప్పొంగుతోంది, భక్తజన సంద్రోహంగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. చెప్పాలంటే భక్తజన జాతరే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడంతా కూడా సామాన్య భక్తజనం ఆ, పుణ్యస్నానం ఆచరించి పునీతులవుతూ ఉంటారు. అయితే కొంతమంది విఐపీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ, స్నానం ఆచరించేందుకు స్పెషల్ గా అక్కడ విఐపి ఘాట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఆ ఎవరైతే ఆ విఐపీస్ ఉంటారో వాళ్ళు ఇక్కడికి వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు. ఆ మధ్యలో కనిపిస్తుంది కదా మనకి గోల్డ్ కలర్ ఆ క్రోన్స్ లాగా కనిపిస్తున్న మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా, అంటే బోట్లలో వాళ్ళు అక్కడి వరకు వెళ్ళి సో ఆ మధ్యలో ఏర్పాటు చేసిన ఆ ఘాట్ లో వాళ్ళు దిగి అక్కడ వాళ్ళు స్నానం ఆచరించడం జరిగింది. సో బోట్ ఖర్చులు ఇవన్నీ ఆ పెట్టుకోలేని వాళ్ళు వాళ్ళు ఇక్కడ ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ లో ఈ ప్రాంగణంలో ఈ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరిస్తారు. అయితే వివిఐపీస్ ఎవరైతే ప్రధాని మోదీ, రాష్ట్రపతి ఆ ద్రౌపది ముర్ము, అలానే A P deputy C M Pawan Kalyan తన కుటుంబ సభ్యులతో, అలాగే ఏపీ మంత్రి నారా లోకేష్ తన కుటుంబ సభ్యులతో, అలానే కొంతమంది సినీ సెలబ్రిటీస్ కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ వివిఐపీస్ స్నానం ఆచరించేందుకు స్పెషల్ గా వివిఐపి నోస్ ఒకటి ఉంది. అటు సైడ్ కి అసలు ఎవరిని కూడా ఏ బోట్ ని కూడా అలో చేయట్లేదు. కేవలం వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని స్పెషల్ గా ఆ బోట్స్ లో తీసుకెళ్లి అక్కడ స్నానం ఆచరించేలా చేస్తూ ఉన్నారు. అయితే రిమైనింగ్ ప్లేసెస్ లో ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్ లో చూస్తున్న అక్కడ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ నోజులు ఏర్పాటు చేశారు. అంటే వాటిని ఆ ప్రాంగణాల్ని నోజ్ గా పిలుస్తూ ఉన్నారు. సో ఆ నోజులు అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో అరేంజ్ చేయడం జరిగింది. సో అక్కడికి బోట్లలో చాలా మంది వెళ్లి ఆ మధ్యలో దిగి అక్కడ స్నానం ఆచరించి తిరిగి వాళ్ళు బోట్ లోనే వెనక్కి రావడం జరుగుతుంది. మొత్తంగా అక్కడ కూడా ఇంతే పెద్ద సంఖ్యలో భక్తులు మనకి కనిపిస్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా భక్తులు వెనకడుగు వెయ్యట్లేదు. త్రివేణి సంగమంలో నదీమ తల్లులు ఒక్కటైన ఈ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించాలి అనే ఒక ధ్యేయంతో ఆ భక్తితో వాళ్ళు ఇక్కడికి రావటం, పుణ్యస్నానాలు ఆచరించడం చూస్తూ ఉన్నాము. ఇక్కడ పుణ్యస్నానం ఆచరించి పునీతులు అవుతున్న కొంతమంది భక్తులతో కూడా మనం మాట్లాడదాము, అసలు వాళ్ళ ఒపీనియన్ ఏంటి తెలుసుకుందాము. ఆప్ కహా సే ఆయా,
झारखंड से पारसनाथ।
కైసే లగే?
अच्छा लग रहा है।
तू बोलो.
मैं भी झारखंड से पारसनाथ से आई हूँ। अंजलि कुमारी मेरा नाम है। मैं पीसीडीएवी स्कूल में पढ़ाती हूँ, मैं एक शिक्षिका हूँ। हमारे मैं कई दिनों से आने के यहाँ प्रयास कर रही थी, बट हमारे स्कूल में इतना सारा एनुअल फंक्शंस वगैरह का जो प्रोग्राम था उसके सेलिब्रेशन की वजह से हम लोग तैयारी में लगे थे, बट यहाँ की आस्था नहीं गई। हमने कल प्रोग्राम फिनिश किया और आज हम लोग यहाँ पहुंचे हैं।
సో आप कहाँ से आया?
रांची झारखंड से।
कैसे लगे?
बहुत मजा आ रहा है। पूरा हम लोग बीस किलोमीटर चले, बट यहाँ पानी में डुबकी लगाने के बाद बहुत ज्यादा अच्छा लग रहा है। एकदम शीतल पानी है और आज मेरा बर्थडे है तो हम खुद को शाही स्नान दे रहे हैं। हर हर गंगे।
कब जाएंगे?
हम लोग आज जाने वाले रिटर्न ही, आज सुबह ही आए और आज रिटर्न जाने वाले हैं। इसके बाद हम लोग का प्लान यहाँ से राम मंदिर जाने का, अयोध्या।
ఎస్, సో చాలా మంది ఏంటంటే ఇక్కడ పుణ్యస్నానం ఆచరించిన అనంతరం ఇక్కడ కొంచెం సేపు ఉన్న తర్వాత అయోధ్యకు అలాగే వారణాసికి కూడా వెళ్తున్నారు. అండ్ ఆప్ కహా సే ఆయా మా?
बिहार से, बिहार पटना।
బిహార్ పాట్నా. కైసే లగే?
बहुत अच्छा, बहुत व्यवस्था अच्छा है। हाँ, सरकार ने हम लोगों के लिए, श्रद्धालुओं के लिए बहुत अच्छा सुविधा किया है। हाँ, हम सरकार से बहुत ये हैं, बहुत प्रसन्न हैं।
కబ్ జాయేంగే?
आज रात में चले जाएंगे। हाँ हाँ।
ఠీకే. అది సో వీళ్ళందరూ కూడా అంటే భక్తితో పుణ్యస్నానం ఆచరిస్తూనే ఒకవైపు ఆ, సంతోషంగా సరదాగా కూడా వాళ్ళు ఆ, గడుపుతున్న సమయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాము. సో మొత్తంగా వాళ్ళందరూ కూడా చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈ నూట నలభై నాలుగేళ్లకు వచ్చిన ఈ మహాకుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించి పునీతులం అవుతున్నామంటే అది నిజంగా అదృష్టంగా భావిస్తున్నామని కూడా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడం చూస్తూ ఉన్నాము. సో ఓవరాల్ గా ఇక్కడ సిచ్యువేషన్ ఇలా ఉంది. హర హర మహాదేవ్. మహాశివరాత్రి అనగానే దేశంలోని ప్రసిద్ధ శైవ క్షేత్రాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతాయి. కానీ ఎక్కడా లేని విధంగా ఇక్కడ ప్రయాగ్రాజ్ లో భక్తజన సంద్రోహాన్ని మనం చూస్తూ ఉన్నాము. హర హర మహాదేవ్, హర హర గంగే అనుకుంటా ప్రతి ఒక్కరూ కూడా అలా కదులుతూ వెళ్తూ ఉన్నారు. విజువల్స్ లో చూడొచ్చు ఎంత భారీ సంఖ్యలో ఇక్కడ భక్తులు మనకి కనిపిస్తున్నారంటే నిజంగా ఎండని కూడా లెక్క చేయకుండా వాళ్ళందరూ కూడా హర హర మహాదేవ్ అంటూ కూడా భక్తే వాళ్ళని నడిపిస్తోందా అన్నంతగా ఇక్కడ ఎక్కడ చూసినా సరే భక్తి కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు మనం కచ్చప్ ద్వార్ దగ్గర ఉన్నాము. అంటే ఈ త్రివేణి సంగమానికి వివిధ ఘాట్లను ఏర్పాటు చేయడం జరిగింది. నంది ద్వార్, కల్పవృక్ష ద్వార్, కచ్చప్ ద్వార్ ఇలా. ఇప్పుడు మనం కచ్చప్ ద్వార్ దగ్గర ఉన్నాము. సో కచ్చప్ ద్వార్ ఆ ప్రదేశంలో చూస్తున్నాము, ఇసకేస్తే రాలనంత భక్త జనం మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నారు. ఎన్ని కోట్ల మంది ఇక్కడికి వస్తూ ఉన్నారు. నలభై మూడవ రోజు ఈ రోజు.
నలభై మూడవ రోజు మహాకుంభమేళాలో మనం ఉన్నాము. ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంది మహాశివరాత్రికి. ఆ మహాశివరాత్రి రోజునే ఈ మహాకుంభమేళా కూడా ముగియనుంది. కాబట్టి భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఎందుకంటే మహాశివరాత్రికి మేము ఇక్కడ ఈ ప్రయాగ్రాజ్ లో త్రివేణి సంగమంలో ఇక్కడ పుణ్యస్నానం ఆచరించి భక్తితో పరవశించిపోవాలి అని చెప్పి భక్తులందరూ కూడా దేశం నలుమూలల నుంచి వస్తూ ఉన్నారు. దేశం నలుమూలల నుంచే కాదు, విదేశాల నుంచి కూడా కొంతమంది విదేశీ భక్తులు ఇక్కడికి రావడం మనం చూస్తూ ఉన్నాము. ఇజ్రాయెల్, అలాగే అమెరికా, అలాగే జర్మనీ, ఫ్రాన్స్, వీటన్నిటి నుంచి కూడా ఎన్నో దేశాల నుంచి కూడా విదేశీలు వస్తూ ఉన్నారు. సో మనం కచబ్ వార్ గుండా లోపలికి ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ వరకు కూడా నడవాలి. ఆ కనిపిస్తున్న చివరికి మనం వెళ్ళాలి. సో అక్కడ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించేందుకు భక్తులందరూ కూడా నడిచి వెళ్తూ ఉంటారు. సో మనం కూడా Triveni Sangamam, కచబ్ వార్ గుండా Triveni Sangamam ఘాట్ అక్కడికి వెళ్దాము లోపలికి. సో త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరిస్తున్న అక్కడ భక్తుల్ని కూడా మనం చూద్దాము, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. సో మహాశివరాత్రి ఇంకో రెండు రోజుల్లోనే ఉంది కాబట్టి మహాశివరాత్రి వరకు కూడా వాళ్ళు ఇక్కడే ఉంటున్నారా, లేదంటే ఇక్కడ పుణ్యస్నానం ఆచరించి మహాకుంభమేళా బ్రహ్మ ముహూర్తం అమృత ఘడియల్లో పుణ్యస్నానం ఆచరించి పునీతులు అయ్యాక అయోధ్య, వారణాసి వెళ్తున్నారు. అంటే చాలా మంది వారణాసిలో ఉండేలాగా మహాశివరాత్రికి చూసుకుంటున్నారు. సో మనం లోపలికి వెళ్దాము, వెళ్ళి అక్కడ సిచ్యువేషన్ ని కల్లారా చూద్దాం రండి. నలభై మూడవ రోజు మహాకుంభమేళా పరిస్థితిని మనం చూస్తున్నాము. ఎంత భారీగా ఇక్కడికి భక్తులందరూ కూడా రావడం జరుగుతోంది. సో మనతో పాటు కొంతమంది కాకినాడ వాసులున్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు కాకినాడలో?
మేమైతే కాకినాడ నుంచి అత్వారి నుండి కోటిపల్లి నుంచి వస్తున్నాం.
కోటిపల్లి.
కోటిపల్లి.
కోటిపల్లి. ఎప్పుడు బయలుదేరారు?
శనివారం ఉదయం పది పదకొండు ఆ టైంలో బయలుదేరాం.
ఎలా, ట్రైనేనా?
ట్రైన్.
ఎంతమంది మొత్తం?
విజయవాడ దాకా ఒక ట్రైన్ మీద వచ్చాం. తర్వాత విజయవాడ నుంచి కాశీకి ఒక ట్రైన్ మీద వచ్చాం. ఈ కుంభమేళకి మధ్యలో దిగిపోయామట. కానీ చాలా రద్దీగా ఉంది ట్రైన్ అయితే, చాలా ట్రబుల్ అయ్యాం పిల్లలతో, అది భయపడ్డాం. కానీ బాగానే సేఫ్టీగా వచ్చాం, పర్వాలేదు. దేవుడి దయ వల్ల అంతా స్నానం కూడా బాగా జరిగింది. ఇక్కడ నుంచి కూడా బాగా వెళ్తామని అనుకుంటున్నాం. బాగా జరిగింది.
ఇంకా ఎక్కడెక్కడికి వెళ్తున్నారు?
కాకినాడ, కాశీ వెళ్తాం. కాకినాడ నుంచి వచ్చాం మేము, కాశీ వెళ్తున్నాం. ఐబోజీకి వెళ్తున్నాం.
అయోధ్య కూడా
ఐబోజీ, కాకినాడ, కాశీ వెళ్తాం మేము. కాకినాడ నుంచి వచ్చాం. బాగా జరగాలి. వెళ్ళిన కాడ సుఖం జరగాలి, ఈశ్వరుడు సుఖం ఇవ్వాలి అందరికి, వెళ్ళిన వాళ్ళు అందరికీ. అది ఆ పరమేశ్వరుడు దయ్యా.
మీరే మీరేం చెప్తారు? మీరేం చెప్తారు?
మాకు దర్శనం గట్రా kumbh mela గట్రా బాగా మంచి బాగా జరిగింది. దర్శనం గట్రా అన్ని బాగా జరుగుతుంది. ఇప్పుడు కాశీ ప్రయాణానికి వెళ్తున్నాం. ఆడికి వెళ్ళి కొంచెం చూద్దామనేసి అనుకుంటున్నాం. విశాలంగా జరిగితే శివాజ్ఞ మాకు కలిగితే అనుకూలంగా ఉంటుందని అని కోరి ప్రార్థిస్తున్నాం.
జై త్రివేణి జై ప్రయాగ్రాజ్ సేవా సమితి నిర్వహిస్తున్న గంగా హారతి ప్రాంగణంలో మనమున్నాము. హారతి ప్రారంభమైపోయింది. అంటే హారతికి ముందు భజనలు, గంగా స్మరణలతో ప్రారంభమవుతుంది గంగా హారతి. ఎవరైతే ఇక్కడికి లక్షల్లో కోట్లలో భక్తులు వస్తున్నారో వాళ్ళందరూ కూడా పగలైతే కుంభమేళా స్నానాలు, అలానే దేవదేవుల దర్శనాలతో తరించిపోతే సాయంత్రం కావస్తుంది అనగానే వడివడిగా ఈ Triveni Sangamam ఘాట్ దగ్గరకు అడుగులు వేస్తూ ఉంటారు. ఎందుకంటే సకల పాపాలు హరించే గంగా హారతి చూడాలి అనేది ఎంతో మంది కల. అందుకే ఇక్కడ జై త్రివేణి జై ప్రయాగ్ సేవా సమితి నిర్వహిస్తోన్న ఈ గంగా హారతిని చూసేందుకు పెద్ద సంఖ్యలో ఇక్కడికి భక్తులు వస్తూ ఉన్నారు. వీక్షించారుగా అత్యద్భుతమైన గంగా హారతిని. నాకైతే మాటల్లో వర్ణించలేనంత అనుభూతి కలిగింది. ఈ చుట్టూ ఉన్న దృశ్యాన్ని చూస్తే రెండు కళ్ళు సరిపోవు అనిపించింది. నిజంగా అత్యద్భుతమైన గంగా హారతి. డమరుకం, శంఖం, కీర్తనలు, గంగా స్మరణలు, అలాగే పాటలతో ఎంతో అద్భుతమైన గంగా హారతిని మీరు వీక్షించారు అని కోరుకుంటున్నాను, నమ్ముతున్నాను. ఇక్కడ ఈ ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతి నదీమ తల్లులే అధిష్టాన దేవతలుగా కొలువై ఉన్నారు. మరి ఆ పవిత్రమైన గంగా, యమున, సరస్వతి నదీమ తల్లులకిచ్చిన ఈ పవిత్రమైన హారతిని వీక్షించారు కదా. ఆ గంగా, యమున, సరస్వతి నదీమ తల్లుల ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనసారా కోరుకుంటూ నమస్కారం.